Mahipal అన్న ఫోన్ లేపాలి. నేను నువ్వు పిహెచ్డి చేసినావు, నువ్వు ఫోన్ లేపాలి, ఫోన్ లేపాలి, క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలి. నువ్వు మొన్నటిదాకా అందరితో కొట్లాడినావు, కాలు మొక్కినావు, ఓట్లు వేయించినావు, ఫోన్ లేపాలే కదా. మేము కూడా ఎంఎస్సి బిఎడ్ చేసినాము, ఉస్మానియా యూనివర్సిటీ నుంచే మాది బీఎస్సీ అయిపోయింది. మేము మాత్రం నిరుద్యోగులు నిరుద్యోగులం అని తెలంగాణకు భారం అయితలేమే. ఉద్యోగాలు ఇవ్వాలి ఉద్యోగాలు ఇవ్వాలి అంటారు. ఎవడన్నా గవర్నమెంట్ ఉద్యోగి సరిగ్గా పనిచేస్తుండా? పనిచేస్తున్నాడా? ఈ ఇప్పుడు మన నువ్వు డిఎస్సి వేయాలి, అదే వేయాలి. నేను కూడా ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు చెప్పే ట్యూటర్ని. గవర్నమెంట్ స్కూల్లో ఏ ఎక్కడ కరెక్ట్ చెప్తున్నారు? వాళ్ళు చదివే చదువుకు గవర్నమెంట్ స్కూల్లో చెప్పే చదువుకు ఏమైనా సంబంధం ఉందా? వాళ్ళ క్వాలిఫికేషన్కు కార్పొరే కార్పొరేట్ లెవెల్లో వాళ్ళు టీచ్ చేయొచ్చు కదా. ఎంతసేపు వాళ్ళకు ఫస్ట్కు జీతాలు పడాలి, మళ్ళీ పోరలకు ఏమాత్రం చెప్తారు చదువు? ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వాలి, తెలంగాణ తెచ్చుకున్నది గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వడానికి అది ఇది అంటున్నావు కదా. మరి వర్క్ చేయడం వాళ్ళ బాధ్యత కాదా? వర్క్ వర్క్ చేయడం కూడా వాళ్ళ బాధ్యతనా? వర్క్ చేస్తేనే జీతాలు ఇవ్వాలని నువ్వు మరి దాని గురించి ఏమైనా ఫైట్ చేస్తావా? మరి అది చెప్పు నువ్వు నాకు. ఏ గవర్నమెంట్ ఒక్కడన్నా నేను మేము ఒక టూ అవర్స్ ఎక్కువ వర్క్ చేసి దేశంలోనే ఏ స్టేట్లో లేనట్టు ఎడ్యుకేషన్ సిస్టమ్ను మొత్తము రీఫార్మ్స్ చేస్తాం, అందులో కార్పొరేట్ స్కూల్స్కు ధీటుగా మేము చెప్తాం పిల్లలకు, మాకు ఒక రెండు సంవత్సరాలు టైం ఇవ్వండి అని ఒక్క టీచర్ అన్న ఒక్క టీచరు యూనియన్ వచ్చి మీ దగ్గర వచ్చి చెప్పి తర్వాత మాకు జీతం పెంచండి అని అంటారా? ఏ గవర్నమెంట్ సెక్టారు కరెక్ట్ పనిచేస్తుందో మాకు డీటెయిల్స్ ఇవ్వండి అన్న ఫస్ట్. గవ ఇప్పుడు ఉన్నోళ్ళు ఎవడన్నా మరి సగం సగం జీతానికే పనిచేస్తామంటారా? మళ్ళీ ఒక రెండు గంటలు ఎక్కువ పని చేస్తామంటారా? ఎందుకు ఇవ్వాలి ఉద్యోగాలు? అంటే ఇప్పుడు ప్ర ఏంటి ఓన్లీ ముప్పై లక్షల మందికి ముప్పై లక్షల ఉద్యోగాలు వస్తాయా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడు ఇచ్చినోడన్నా హానెస్ట్గా పనిచేస్తాడని మీరు ఏం నమ్మకం కలిగేయగలుగుతారు? ఇది ఒకటి చెప్పండి మాకు. మీరు తెలంగాణ తెచ్చుకున్నదే ఉద్యోగాలు ఇస్తందుకు, తెలంగాణ తెస్తున్నదే ఉద్యోగాలు ఇస్తుందని అని మీకు వాళ్ళ తల్లిదండ్రులు రివర్స్ అవుతారు చూడండి. మీరు అనుకుంటున్నారు ఒక్కడొక్కడు నేను కాంపిటేటివ్ ఎగ్జామ్స్ చదువుతాను, అందులో చాలా చదివే వాళ్ళు ఉన్నారు మంచిగా, ఒక్కరొకరికి ఏమి రాదు, లంచాలు ఇచ్చి ఆల్రెడీ వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో ఎంతోమంది లంచాలు ఇచ్చి గవర్నమెంట్ జాబులు చేసుకుంటా మంచి మంచి క్వాలిఫై ఉన్నోనికి రాలేదు, ఏది జాబులు రాలేదు. కాకపోతే వాళ్ళు ప్రైవేట్లో పోయి ఒకడొకడు లక్షలు సంపాదిస్తున్నారు, యాభై వేలు లక్ష రూపాయలు సంపాదిస్తున్నారు. శాతగానోడే గవర్నమెంట్ జాబ్ రాలే గవర్నమెంట్ జాబ్ రాలేదని సంవత్సరాల కొద్దీ వెయిట్ చేస్తున్నారు. దానికి నీలాంటి వాళ్ళు వంత పాడడం. మరి నువ్వు పిహెచ్డి చేసి నీకెందుకు రాలేదన్న గవర్నమెంట్ జాబు? నా నా క్వశ్చన్ నా క్వశ్చన్ నువ్వెందుకు చేస్తలేవు గవర్నమెంట్ జాబు?
నీకెందుకు రాలే? బయట పోతే నీకు రాదా అన్న? యాభై వేలు లక్ష రూపాయలు రాదా? సంపాదించుకోలేని స్థితిలో ఉన్నోనికి, బయట ప్రైవేట్లో సంపాదించుకోలేని స్థితిలో గవర్నమెంట్ మాత్రం లక్ష లక్షల జీతాలు ఇచ్చి వాళ్ళు పని చేయకుండా టైంకు జీతాలు ఇవ్వాలి, వాళ్ళకు అన్ని అన్ని రకాల ఫెసిలిటీస్ ఇవ్వాలంటారా? గది చెప్పు జర నాకు రిప్లై ఇయ్యు. ఇయ్యో నా పేరు బుచ్చిబాబు, నేను ఎంఎస్సి బిఎడ్. ఇప్పుడు నేను టూ థౌజండ్ ఫోర్లో నాది డిగ్రీ అయిపోయింది, ఎంఎస్సి బిఎడ్. ఎంఎస్సి వచ్చేసి నేను డిస్టెన్స్లో చేసిన, బిఎడ్ వచ్చేసి బెంగళూరు యూనివర్సిటీ చేసిన, పన్నెండు సంవత్సరాలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు కోచింగ్ ఇచ్చిన. జరా మీరే ఆలోచించి చెప్పండి. వేరే దేశాలు ఏం చెప్తాయంటే ask not what country gives you, ask what you give to the country అని అంటారు. కానీ మన దరిద్రం ఏంటంటే మన దగ్గర వెచ్చగొట్టి స్వప్రయోజనాల కోసం లక్షలో కోట్లు వస్తాయని ఎవరికి వాడు దండుకొని పోరలను రెచ్చగొట్టి ఇబ్బంది పెడుతున్నారు అంతే. మా తాతలది మహబూబ్ నగర్ డిస్టిక్ అన్న, మేము కుర్మోళ్ళము. నలభై యాభై సంవత్సరాలు బీడున్న పొలాలకు కేసీఆర్ వచ్చినాక నీళ్ళు వచ్చినాయి. కేసీఆర్ వచ్చినాక నీళ్ళు వచ్చినాయి, ఆడ పండుతున్నాయి. మళ్ళీ ఇప్పుడు పవర్ కట్స్ అన్నీ ఉన్నాయట అక్కడ, నీళ్ళు వస్తలేవు, బీడు పెట్టిరు అక్కడ. సరే అది సెకండరీ, Congress ఆ బీజేపీ టీఆర్ఎస్ఆ అది సెకండరీ. హానెస్ట్గా గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ పనిచేస్తారా? మీరు గవర్నమెంట్ జాబ్స్ గవర్నమెంట్ జాబ్స్ అంటున్నారు, ఎంతమంది పనిచేస్తారు? దయచేసి నాకు డేటా ఇవ్వండి, నాకే కాదు ప్రజలకు, ప్రజలకు డేటా ఇవ్వండి. మీరు ఉన్నది ఉన్నట్టుగా ప్రపంచానికి చెప్పండి. గవర్నమెంట్ జాబ్లు ఎన్ని ఇవ్వగలుగుతుంది, ఈ ఇస్తే ఇస్తే అది ఎంతవరకు సమర్థవంతంగా వాళ్ళు వాళ్ళ కర్తవ్యం నిర్వహిస్తారో చెప్పి చెప్పారు. ఫస్ట్ revanth reddy మీకు చాలా క్లోజ్గా అన్న, ఫస్ట్ స్కూల్లో బయోమెట్రిక్ పెట్టియండి. ఒక్కొక్క స్కూల్లో కాదు, ప్రతి ఒక్క గవర్నమెంట్ కార్యాలయంలో బయోమెట్రిక్ పెట్టియండి. వాళ్ళు ఎంతవరకు కరెక్ట్ చేస్తారో మీరు గైడ్లైన్స్ ఇవ్వండి అన్న. మీలాంటి పిహెచ్డి మేధావులు ఏంటిది ఒక సలహా ఇవ్వండి. సలహా ఇచ్చేసి teachers daily two hours extra work చేస్తారా, three hours work extra work చేస్తారా? లక్షల లక్షల జీతం తీసుకోగానే కాదుగా అన్న. గవర్నమెంట్ శాలరీస్ అంటే మన ప్రజల నుంచి వచ్చినాయి కదా. ఇంత ఎంతసేపు గవర్నమెంట్ ఏం చేస్తుంది ప్రజలకు, గవర్నమెంట్ ఏం చేస్తుంది అని అన్నప్పుడు గవర్నమెంట్ సొత్తు తీసుకున్న వాళ్ళు మీలాంటి వాళ్ళు గవర్నమెంట్ జాబ్స్ కోసము చాలా గట్టిగా పోరాడేటోళ్ళు మీకు కర్తవ్య నిర్వహణ కూడా ఉండాలి, కొట్లాడాలి, జీతాలు అడగాలన్నా. నేనేమన్నా తప్పు మాట్లాడితే మీరు అర్థం చేసుకోరు, మీరు పిహెచ్డి చేసారు. నేనేమంటున్నా అంటే వర్క్ చేయండి, అడగండి, అవుట్పుట్స్ రావాలే కదా. దేంట్లో దేంట్లో అవుట్పుట్ వచ్చినాయి ప్లీజ్ రిప్రజెంట్.
మీరు ఒక పిహెచ్డి అంటే మీకు డాక్టరేట్ అయ్యాము ఇప్పుడు అర్థం చేసుకోండి. మళ్ళీ మీ ఈ సమస్యలు క్లియర్ చేస్తే మీకు కూడా డాక్టరేట్ వస్తుంది, అవార్డ్స్ కూడా ఇస్తుండొచ్చు మీకు రాష్ట్రపతి నుంచి పిలిచి. చూడండి అన్న జర చూడండి, మాకు కూడా తెలుసు, మేము కూడా మైక్ పట్టుకోగలం, మేము కూడా ఓ మాకు మొత్తం కాన్స్టిట్యూషన్ గురించి తెలుసు. మేము చేయాలంటే స్టేటు నేషనల్ పాలిటిక్స్ గురించి మాకు ఎంతో అంత కమాండ్ కూడా ఉంది. ఏం చదువుకున్న వాళ్ళు మస్తు అయిపోయారు అన్న ఇంటింటికి. మనం ఏది పడితే అది చెప్తే నమ్మడానికి ఎవరు లేడు ఈడ. ప్లీజ్ ఎడ్యుకేట్ చేయండి జర, ఎందుకంటే కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ అన్న రావాలి, అన్ని రకాల రీఫార్మ్స్ రావాలి. ఓన్లీ గవర్నమెంట్ రాగానే మార్పు కాదు, ప్రతి రంగంలో మార్పు రావాలి. ప్రతి ఒక్కరిది బాధ్యత పెరగాలి. మీది మీ బాధ్యత ఎట్లా పెంచుకున్నారో ప్రతి ఒక్కరికి ఎవరి కోసం అయితే పోరాడుతున్నామో, మరి తెలంగాణ మంచి కాజ్ కోసం పోరాడుతున్నాం కాబట్టి ప్రతి దాంట్లో మార్పు రావాలి. ప్రతి ఉద్యోగి కూడా తన కర్తవ్యాన్ని కరెక్ట్ నిర్వర్తించి తద్వారా తెలంగాణకు ప్రయోజనం జరిగేటట్టు చూడాలనేది నా ఉద్దేశం బ్రదర్. మీరు ఒకసారి మీ గుండె మీద చేసుకొని నిజంగా గవర్నమెంట్ ఉద్యోగి అనేవాడు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తున్నాడు వాళ్ళ వృత్తికి, చాలా బాగా ఆ సిస్టమ్ రన్ అవుతుంది, దానివల్ల ప్రజలు హ్యాపీగా ఉన్నారు అని మీరు అనుకుంటే నేను నేను పెట్టిన ఈ కామెంట్ను మీరు ఇగ్నోర్ కూడా చేయొచ్చు. ప్లీజ్ థింక్ ఫస్ట్, ప్రజలలో చైతన్యం రావాలంటే ఏం చేయాలి? మీరు దయచేసి అదే ఆలోచించండి. మీరు ఊరికే ఎందుకంటే మీరు ఉద్యోగం ఉద్యోగాలు ఉద్యోగాలు అని ఆల్రెడీ ఉన్న గవర్నమెంట్ గవర్నమెంట్ ఉద్యోగులకు కేసీఆర్ వేసిన జీతమే కరెక్ట్ అన్న. వాళ్ళకి పదికి కాదు పదిహేనుకి ఇరవై ఏమవుతుంది? ఇన్ని రోజులు సంపాదించుకున్న పైసలు ఉండవా? ఈఎంఐలు కట్టకపోతే చేస్తారా? ఒక రైతు పండించకపోతే తిండి దొరకక చేస్తారు. కానీ గవర్నమెంట్ ఉద్యోగం వల్ల దేశానికి కానీ రాష్ట్రానికి కానీ ఒరుగుతున్నది అయితే ఏమి కాదని మా ఒపీనియన్, మా కొందరి ఒపీనియన్. మేబీ అది మీకు ఎంతవరకు నచ్చుతుందో నచ్చకదో నా మాకు తెలియదు. కానీ నిజానికి ఒక మీరే ఇప్పుడు మీకు ఒక న్యూస్ ఛానల్ ఉంది కదా, మీరే క్వశ్చన్ చేయండి. మీ ఊర్లో ఉన్న టీచర్స్ చాలా బాగా ప్రైవేట్ స్కూల్కు ధీటుగా స్కూల్స్ చెప్తున్నారా, లేదంటే ఒక రెవెన్యూ ఆఫీస్లో చాలా బాగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టుకోకుండా వర్క్ చేస్తున్నారా అని ఇలాంటి క్వశ్చన్స్ చేయండి. గవర్నమెంట్ ఉద్యోగ ఉద్యోగుల వల్ల ఎవరన్నా ప్రజలు హ్యాపీగా ఉంటే కదా మళ్ళీ గవర్నమెంట్ జాబ్స్ ఇచ్చే ఇచ్చేటందుకు వీలయ్యేది. నువ్వు పక్కా Congress కోవర్టు అని అర్థమైపోతుంది. Congress కోవర్టు, నువ్వు Congress కోసమే పనిచేస్తున్నావు. నిన్న ఒక ఆయన ఎవరు కార్ డ్రైవరు వరంగల్ నుంచి ఫోన్ చేసి మేము revanth reddy రెండు నెలలు మూడు నెలల్లో ఇంకా ఏం చేయలేదంటే నువ్వు దానికి వంత పడుతున్నావు అంటేనే నువ్వు Congress కోవట్టు, నాకు అర్థమైపోయింది. ఇక వ్యవసాయం చేసేటోనికి నువ్వు raithu bandhu ఇవ్వద్దు, వాళ్ళంతా బీఆర్ఎస్ కార్యకర్తలు అంటారు. మరి ఇదే నీకు దమ్ముంటే బీజేపీ మరి ఇండస్ట్రియలిస్టుకు ఇన్సెంటివ్స్ ఎందుకు ఇస్తుందో మాట్లాడవు మరి. అంటే నీకు రైతులు అంటే అంత చులకన ఉందా? భూమి ఎందుకు కొంటాడు? సంపాదించిన వానికి భూమి కొనే మనకి ఏమైనా బలుచుకుంటుండ భూమి? సిటీలలో మంచి బిల్డింగ్ కట్టుకొని రెంట్కి ఇస్తాడు. భూమి మీద పెడితేనేమో డబ్బులు రావద్దు. ఇండస్ట్రియలిస్టులు వాళ్ళు వీళ్ళు కోట్లు సంపాదించుకోవచ్చు. రైతు మాత్రం ఒక నాలుగు రూపాయలు వెనకకేయద్దు. మద్దతు ధర నిర్ణయించరు, గవర్నమెంట్ డిసైడ్ చేసిన రేటుకి అమ్మాలి. నువ్వేం పిహెచ్డీ చేసినావు? నిన్ను నువ్వు ఎట్లా పిహెచ్డీ చేసినావో నాకైతే నాకైతే అర్థమవుతలేదు. నిన్ను పిహెచ్డీ అంటే ఎవరు నమ్ముతారు? నువ్వు పిహెచ్డీ చేసి టీవీ ఎందుకు నడిపిస్తున్నావు మరి? నీకు అంటే నీ అంత అసమర్థత పిహెచ్డీ ఉందా నీ దగ్గర? నువ్వు ఆ తీన్మార్ మల్లిగాడు, ఆడెవడు తొలి వెలుగు రఘుగాడు, ఇవి కోట్లు కోట్లు లోడ్ చేయొచ్చు అని ఇవి ఈ సోషల్ మీడియాలో పెట్టుకోర్రు. ప్రతి టెన్త్ చదివినోడు ఇంకా సోషల్ మీడియా పెట్టుకుంటే మరి కోట్లు సంపాదించవచ్చు కదా మీలాగా. గవర్నమెంట్ జాబ్లు ఎందుకు? ప్రతి ఒక్కడు పట్టుకుంటే అయిపోతుంది. ఇక సోషల్ మీడియా అని ఒక స్మార్ట్ ఫోన్ పట్టుకొని తిరిగి ఓ నాలుగు క్వశ్చన్లు తయారు చేసుకుంటే కోట్లు కోట్లు డబ్బులు, ఇంకెందుకన్నా. ఇక నువ్వు గవర్నమెంట్ జాబ్ వాళ్ళు నువ్వు ఇంతవరకు అడగకపోతే, నువ్వు నువ్వు జీతమే తీసుకుంటారు కానీ మీరు పని చేస్తారని అడగకపోతే నువ్వు ఎంత స్వార్థపరువు నీ చెప్పు. Congress కోవటు నువ్వు, పక్క కోవటు. నేను నిన్ను ఆరు ఆరు పెడితే నువ్వు రెండు పెట్టినావు. మాకు తెలియదా? మాకు శాత కాదా? ఒక స్మార్ట్ ఫోను అది పెట్టుకొని మేము ఒక రెండు మూడు వందల మందిని జమ చేసి మాకు శాత కాకుండా ఉన్నాం అనుకున్నావా నువ్వు? చూద్దాం ఏం దాకా పోతుందో. మేము చెప్తాం, వ్యవసాయదారులకు చెప్తాం, మీరు వ్యవసాయం చేయకూర్రి, raithu bandhu మీద ప్రతి ఒక్కరు ఏడుపు అయిపోయింది, వ్యవసాయం చేయకూర్రి, బీడు పెట్టుర్రి, చూద్దాం మీకు మద్దతు ధర ఎట్లా రాదో అని మేము ప్రతి ఒక్కరిని చెప్తాం. మీకు రైతు అంటే బాగా మజాక్ అయిపోయింది మీకు. raithu bandhu ఏపీ అది ఇదా అంటే raithu bandhu అడిగేటోడు బీఆర్ఎస్ వాడు, అసలోడు వాడు, మనకి మద్దతు ధర ఇయ్యవు. మనకి ఎకరాకి ఎంత వస్తుంది నీకు నెలకు? ఒక రైతు అనేటాయనకు నెలకు అన్ని ఖర్చులు పోగా ఎంత మిగులుతుంది? ఐదు ఆరు వేలకు నువ్వు పని చేస్తావా? ఐదారు వేలకు పని చేస్తావా? ఆడెవడో నిన్న కారు నడుపుతా అంటుండు కదా, ఐదారు వేలకు అయినా కారు కారు నడుపుతాడా? రైతులు అంటే మీకు అంత చీప్ అయిపోయింది. వా రైతులు కూడా ఇదే బంద్ చేసి బయటకు వచ్చి ఒక కూలి పని చేసుకుంటే రోజు వెయ్యి రూపాయలు వస్తున్నాయి ఈడ. రోజు వెయ్యి రూపాయలు ఒక కూలి కూలి మొగ మొగ ఆయనకు అంటే నెలకు ముప్పై ముప్పై వేల రూపాయలు వస్తాయి. ఆయననేమో లెక్క కట్టుడు బాగా అయిపోయింది. పది ఎకరాలు ఉన్నాడు, ఐదు ఎకరాలు ఉన్నాడు. అదే ఆస్తులలో కూడా గట్లనే లెక్క కట్టుర్రి. ఇండస్ట్రియల్ ఇండస్ట్రియల్ ఉన్నాడు, వంద కోట్లు ఉన్నాడు, వెయ్యి కోట్లు ఉన్నాడు అని లెక్క కట్టు. ఈ రైతులను చూసి ఏడుస్తారేమన్నా మీరు? ఐదు ఎకరాలు, పది ఎకరాలు, ఇరవై ఎకరాలని. లక్ష ఎకరాలు ఉన్నాను కూడా raithu bandhu ఇవ్వాలి కరెక్ట్ రైతు వ్యవసాయం చేసడానికి. ఒక అర్ధ గుంట ఉన్నోనికి కూడా ఈడ హైదరాబాద్లో అర్ధ గంట గుంట ఉండి వాడు వ్యవసాయం చేయడానికి ఇవ్వద్దు నువ్వు. కరెక్ట్ వ్యవసాయం చేసేటోడు లక్ష ఎకరాలు ఉన్నాడు అయినా ఇవ్వాలి. ఎందుకంటే నువ్వు ఆదాని అంబానీ గానికి ఇస్తలేవా నువ్వు ఇన్సెంటివ్స్? అది అడగనికే శాత కాదు. అది మీ ఏం అడ్డమైన ఒకటి పెట్టుకురా సోషల్ మీడియా అది ఇది అని. ఒక క్వశ్చనింగ్ రాదు, మన్ను రాదు, పిహెచ్డీలు. వాడు తీన్మార్ మల్లిగాడు వాడు పిచ్చి పిచ్చి కుక్కలాగా వాడోరుతాడు, వాడు తొలివేలురావు గాడు వాడు ఓరుతాడు. ఇండియా మన తెలంగాణ కడుతున్న ట్యాక్స్లేండి రిటర్న్ వస్తున్నాయి, ట్యాక్స్లేండి అని సెంట్రల్ అడిగే దమ్ము లేదు, ఏం లేదు. ఏదో డప్పు కొట్టుకుంటా మీ ఇంట్లో మీ పబ్బం కట్టుకొని మీ పిల్లలు నేను కోట్లు సంపాదించుకొని కార్లలో తిరుగుతందుకు ఇవన్నీ దొంగ మీడియాలు. ఇవి సోషల్ మీడియాలు కాదు, దొంగ మీడియాలు. మిమ్మల్ని చూడు, ఇదే సోషల్ మీడియాలు వందలు వందలు వేలు వేలు ఉట్టుకొచ్చి పుట్టగతులు లేకుండా కాకపోతారా చూడు. మరి మళ్ళీ రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు సంపాదించి నూట ఎనభై కోట్లు అని ఒక దగ్గర వస్తుంది. ఆ తొలి గాడు ఎంసీఏ చేసిండాడు, ఎంసీఏ చేసి వాడు దీనికి వచ్చిండు. నువ్వు పిహెచ్డీ చేసి దీనికి వచ్చినావు. ఆ తీన్మార్ మల్లిగాడు అయితే ఏడు చదివిండో ఎనిమిది చదివిండో వాని ముఖం వాడు, వానికి నోరా మోరా, వాడు మనసు వాని అయ్యవ వాని వాడు అయ్యవనన్న వాడిని మెచ్చుతారో లేదో నాకైతే అర్థం కాదు. పూటకో మాట వాడు, వానికి ఒక నీతి జాతి ఏది లేడాడు. వాడు మనుషులకు పుట్టిండా లేకపోతే ఇంకే దేనిలక నాకు అర్థం కాదు. ఇక చాలా పెద్ద యుద్ధం అవుతుంది అన్న మీరు అనుకుంటారు, కానీ యూతే మిమ్మల్ని కొడతారు పక్కా చెప్తున్నా. తిరగవాడి తిరగవాడి కొడతారు. తీన్మార్ మల్లిగాడు ఒక టీమ్ ఆఫ్ యూత్ని తీసుకుపోయి ప్రచారం చేపించి అంత అయిపోయిన తర్వాత ఇప్పుడు వాళ్ళని వదిలిపెట్టిండు. కొందరు యూత్ను మీరు Congress సపోర్ట్ చేయండి అది ఇది అని. అందులో నువ్వు వానికి ఎంత ముట్టినావు, నీకెంత ముట్టినావు, ఎవరెవరికి ముట్టలేదో వాళ్ళు పోయి జరా తిరుపతిలో లేకపోతే యాదగిరి దాంట్లో దేవుని మీద ప్రచారం చేయరు, అప్పుడు తెలుస్తుంది. నేను ఒక్క రూపాయి తినలేదు, వీళ్ళు దొంగలు అనుకున్నాం. లీడర్స్ మీరు ఉన్నారు కదా, యాదగిరి గుట్టల్లో లేకపోతే శ్రీశైలంలోనో ఏనో వేములవాడలోనో దేవుని గుళ్ళో ప్రమాణం చేయరా మీరు పోయి, మేము ఒక్క రూపాయి తీసుకోలేదని. నువ్వు ఫోన్ లేపు, డిబేట్ పెట్టు, ఒక వంద ఒక ఐదు వందల మంది యూత్ని విలువు, రైతులను విలువు, నిజ నిజాలు తెలుసుకో. ఉత్త గవర్నమెంట్ జాబులు ఇచ్చినంత మాత్రాన కాదు, వాళ్ళతోటి పని ఎట్లా చేపిస్తావు, నీకు దమ్ముందా? అది పిహెచ్డీ చేసినావు కదా, నీకు దమ్ముందా? వాళ్ళను సిట్రైట్గా పని చేయాలని చెప్పే దమ్ముందా నీకు? ఫస్ట్ అది చూసుకో. గవర్నమెంట్ పైసలు అంటే ఫస్ట్ జీతం ఇవ్వగానే కాదు, వాడు కరెక్ట్ పని చేయాలి. పని చేయకపోతే తన్నుమని కూడా చెప్పు. అది కూడా ఊర్లల్లో ఉరుకొచ్చి ఉరుకొచ్చి కొట్టుర్రి గవర్నమెంట్ ఉద్యోగులను, కరెక్ట్ జాబ్ చేయకపోతే అని అది కూడా చెప్పు. చదువుతారా? ఎవడు చదవలేడు, ఇంటికోడు ఉన్నాడు ఇప్పుడు డిగ్రీలు చేసినోడు.
నువ్వు పిహెచ్డి చేయొచ్చు కానీ నీ పిహెచ్డి కన్నా కూడా ఇంతో అంత ధమాకు ఉన్నారు, మస్తున్నారు. నువ్వు ఒక్కనే లో పిహెచ్డి చేసినావు నీ భూమి మీద. చదువుతారో చదివిన ప్రతి ఒక్కరికి చెప్పు. ఇక ఈ ఒక స్మార్ట్ ఫోన్ పెట్టుకొని తిరుగురా భయ్, ఏం జాబ్ చేయకున్నా సరే లక్షల లక్షలు కోట్లు కోట్లు వస్తాయని చెప్పు. బ్లాక్మెయిల్ చేయొచ్చు పార్టీలను, ఆ వాని మీద వీని మీద తప్పు రిపోర్ట్ రాస్తే ఇది అదే అయిపోయింది ఊర్లో పోయింది మొత్తం. ఎవడు చూడు వాడు పదో తరగతి కూడా పాస్ కాడు, వానికి సబ్జెక్ట్ ఉండదు, కంటెంట్ ఉండదు, ఫోటోలు తీసుడు, అందులో పెట్టుడు, బ్లాక్మెయిల్ చేసుడు, డబ్బులు గుంజుడు, ఇదో ఫ్యాషన్ అయిపోయింది మొత్తం.